నమస్తే, నేను మీ సతీష్. గడిచిన ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి పాలనలో జగన్మోహన్ రెడ్డి చేత బాధింపబడ్డటువంటి వర్గాల్లో ముస్లిం మైనార్టీలు కూడా ప్రధానంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూస్తే అసలు ఖురాన్లోనే రాసుంటుంది, ముస్లింలు ప్రధానంగా ఆత్మహత్య చేసుకోవడం అనేటువంటిది కూడా మహాఘాతకం, అదొక మహాపాపంగా కూడా వాళ్ళు భావిస్తూ ఉంటారు. అలాంటి మైనార్టీలకు చెందినటువంటి కుటుంబం అబ్దుల్ సలాం కుటుంబం కూడా ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి పాలనలో వేధించబడి అబ్దుల్ సలాం తన కుటుంబంతో సహా తన పిల్లలకి భార్యకి కూడా చేతులకి తాళ్ళుకి తాళ్ళు కట్టేసి రైల్వే ప్లాట్ఫామ్ మీద ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఆ అంశాన్ని చూసాం. అదేవిధంగా మిస్బా ఏదైతే చక్కగా చదువుకుంటున్నటువంటి చిన్నారి, ఆ బాలిక కూడా ఏ విధంగా వైసీపీ నాయకుల వేధింపులు తాళలేక ఆత్మహత్య చేసుకుందో ఆ అంశం కూడా ఇప్పటికీ అందరి మనసులు తలచివేస్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఇవే కాదు, ఇంకా చూస్తే మనం చెప్పుకుంటున్నవి ఒకటి రెండు అంశాలుగానే ఉన్నాయి. కానీ ఇంకా రాష్ట్రం మొత్తం కూడా ఈ విధంగా అనేక మంది వేలల్లో ముస్లిం మైనార్టీలు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చేతిలో బాధింపబడ్డారు, వేధింపబడ్డారు. అదీ కాక వాళ్ళకి ఏదైతే రాజ్యాంగం ప్రకారంగా ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఆర్థిక లబ్ధి కావచ్చు, లేదంటే కనుక సంక్షేమ పథకాల రూపేణా కానీ వేరే ఇతర మార్గాల్లో అయినా కూడా గత ప్రభుత్వాలు అమలు చేసినటువంటి ఎన్నో సంక్షేమ పథకాలు కూడా ఈ ఐదేళ్లలో పూర్తిగా వాళ్ళకి దూరమైనటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో ఇప్పుడు ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మరి ముస్లిం మైనార్టీల తాలూకు పాత్ర కూడా చాలా కీలకంగా ఉండబోతుంది ఈ ఎన్నికల్లో. మరి ఈవేళ మైనార్టీల తాలూకు ఆలోచన ఎలా ఉంది, ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ముస్లిం మైనార్టీ వింగ్కి సంబంధించినటువంటి కోఆర్డినేటర్ రిటైర్డ్ ఐపీఎస్ అధికారి షేక్ షా వలీ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు.
సార్, ముఖ్యంగా చూస్తే ముస్లిం మైనార్టీల పైన గడిచిన ఐదేళ్లలో జరిగినటువంటి దారుణాలు మీరు గతంలో ఎప్పుడైనా చూసారా? ఈ స్థాయి దాడులు కానీ ఈ స్థాయి వేధింపులు కానీ మీరు ఎప్పుడైనా చూసారు అసలు?
నేనే కాదు సార్, ఎవ్వరు చూడలేదు, ఎవ్వరు చూడలేదు. ఎలాంటి మీరంటే అబ్దుల్ సలాం అన్నారే, అబ్దుల్ అబ్దుల్ సలాం గారు నేను పోలీసుల దగ్గర పోయి నేను ఆత్మహత్య చేసుకుంటా అంటే, నువ్వు ఆత్మహత్య చేసుకుంటే నీ భార్యను వదిలిపెడతామా, నీ భార్యను చేసుకుంటే నీ పిల్లల్ని వదిలిపెడతామా, ఏమనుకుంటున్నావు అని ఆయన్ని మొత్తము ఫ్యామిలీనే ఆత్మహత్యకు పాల్పడేటట్లు చేసింది సార్ ప్రభుత్వం. ఇలాంటి ఇన్సిడెంట్ ఎక్కడ రా జరగలేదు మన రాష్ట్రంలో అయితే అస్సలు జరగలేదు. chandrababu పాలనలో ఇట్లాంటి జరగలేదు. అది అలాంటిది ఒక బాగా చదువుకున్న అమ్మాయిని ఇంకా స్కాలర్షిప్ ఇచ్చు, లేకపోతే ఏదైనా ముందుకు పంపించాల్సిన ప్రభుత్వము ఆ అమ్మాయి కూడా ఆత్మహత్య చేసుకోవడం అంటే ఒక మైనర్ బాలికను ఆత్మహత్య చేసుకోవడానికి పాల్పడిందంటే ఇది కొత్త కాన్సెప్ట్ సార్ ఈ ప్రభుత్వంలో వచ్చింది. ఎప్పుడు మైనార్టీల పైన ఎవరు కానీ అట్లా టార్గెట్ పెట్టలేదు. వాళ్ళకి ఏదో రకంగా సాయం చేసేవాళ్ళు కానీ ఇక్కడ వచ్చాక మైనార్టీల పైన దాడులు అనేది కొత్త స్టాప్ స్టార్ట్ అయిపోయింది. జరుగుతున్నది టాపిక్ కాదు, జరిపినారు, అందరూ బలైపోతున్నారు. రాష్ట్రం రాష్ట్రమే దానిపైన ఒక ఉలిక్కి పడింది. అంత హృదయ విదారకమైనటువంటి ఇన్సిడెంట్స్ జరిగినాయి సార్ అవి. అది ప్రతి ఒక్కరు గమనించినారు. అప్పుడు ఇవన్నీ కూడా మన ఈ chandrababu గారికి ప్లస్ పాయింట్స్ అన్నీ జరిపినారు. అవి అదే మన గవర్నమెంట్లో ఎప్పుడు జరగలేదు అట్లాంటి.
అంటే ఇది అంశాలు రాజకీయంగా ఎవరికి మేలు ఎవరికి కీడు అనేటువంటిది పక్కన పెడితే, అసలు స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఎక్కడా లేనటువంటి ఈ రకమైనటువంటి పోకళ్లతోటి ముందుకు వెళ్తున్నటువంటి ఒక ప్రభుత్వం, అంటే ప్రభుత్వం అన్నాక ప్రజల ఆస్తులకి ప్రజల ప్రాణ మాన ప్రాణాలకి కూడా రక్షణగా ఉండాల్సినటువంటి ప్రభుత్వం ఈ రోజున ప్రజలపైనే వేధింపులు, వాళ్ళనే బాధింపజేస్తూ ఉంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
అది అది అదే సార్ నేను చెప్పేది. అది ఎలా చేస్తున్నా అంటే ప్రాక్టికల్గా జరుగుతున్నాయి ప్రతి ఒక్కరికి. ఆ ప్రభుత్వాన్ని అర్థం చేసుకుని పరిస్థితులు ఎవరు లేరు. ఇప్పుడు ఒక మానవత దృక్పథం ఉన్న ప్రభుత్వాన్నో ఒక సిస్టమేటిక్గా పోయే ప్రభుత్వాన్ని అయితే ఎవరన్నా కానీ అర్థం చేసుకుంటారు. ఒకటి జరిగింది కదా ఇంకోటి జరుపుకోకుండా చూస్తామని ప్రభుత్వంలో చూసాం. కానీ జరిగిన ఇన్సిడెంటే జరిగినవి చాలా జరిగినాయి, పది ఇన్సిడెంట్ల పైన జరిగినాయి, రెండు మూడు ప్లేరప్ అయినా కానీ అనంతపూర్లో కూడా ఉరవకొండలో కూడా ఒకటి జరిగింది. అవన్నీ కూడా ప్లేరప్ కాలే కొన్ని ఇష్యూస్. అలాగా ఏమైందంటే ఇలాంటి ప్రభుత్వానికి ఎన్ని చెప్పినా వేస్ట్. అలాంటి ప్రభుత్వం ఇప్పుడు అమల్లో ఉంది. అందుకే అందరూ వాళ్ళకి బాయ్ బాయ్ చెప్పాలని చెప్పేసి డిసైడ్ చేసుకునేస్తున్నారు. ఆ విధంగా చేస్తేనే మనకు దీనికి పరిష్కారం సార్. మనం ఏదో వాళ్ళు మార్పు చేస్తారు గీర్పు చేసే ప్రసక్తిలో లేరు, మారరు. అలాంటి పరిస్థితి ప్రభుత్వం ప్రభుత్వం నేడు.
సార్, అయితే ఇక్కడ మనం ఆ ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ అంశానికి వచ్చేటప్పటికి రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విభజించబడ్డ తర్వాత ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క ఛాన్స్ అని అడిగితే జగన్మోహన్ రెడ్డికి అన్ని వర్గాలు, వాళ్ళు వీళ్ళని లేదు, ఓసీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, మైనార్టీ ముస్లిం మైనార్టీలు కావచ్చు, క్రిస్టియన్ మైనార్టీలు కావచ్చు, అందరూ ఓట్లేసి గెలిపిస్తేనే ఆయన అధికారంలోకి వచ్చారు. ముఖ్యంగా ప్రత్యేకించి మైనార్టీలకి, ముస్లిం మైనార్టీలకు సంబంధించి చూస్తే మరి తెలుగుదేశం ప్రభుత్వంలో ఏ రకంగా ఉండే సంక్షేమం కానీ, లేదంటే మీ సామాజిక వర్గానికి సంబంధించి మీరు అభ్యున్నతి చెందేందుకు ఎలాంటి ప్రోత్సాహకాలు ఉండేవి, మరి ఈ ఐదేళ్లలో అవి ఏమైనా అందుబాటులోకి వచ్చినాయా, అందినాయా, ఎలా ఉంది అసలు పరిస్థితి అంటే ఏం చెప్తారు?
chandrababu గారు అన్లిమిటెడ్ సార్. అప్పుడు చిన్న సంసారం నుంచి పెద్ద వరకు, ఫర్ ఎగ్జాంపుల్ రంజాన్ తోఫా ఇచ్చారు ఆయన. ప్రతి సంసారానికి ప్రతి ఇంటికి చేరింది, పండుగలు హాయిగా జరుపుకుని వస్తున్నారు ఒకటే. తర్వాత వచ్చేసి రుణాలు ఇచ్చాడు, మైక్రో రుణాలని. ఒక ఎక్కువ మెకానిక్లు ఉన్నారు మా ముస్లిం మైనార్టీస్లో, టైర్లు మీరు చూస్తుంటారు ఎక్కడ పోయినా వాళ్ళు వాళ్ళు సొంతంగా వాళ్ళకు షాప్ పెట్టుకొని ముందుకు నడవడానికి వాళ్ళకు లోన్లు ఇచ్చాడు ఆయన. అలాంటి మైక్రో లోన్స్ ఇచ్చినాడు మహానుభావుడు. తర్వాత ఇంకా మీకు చెప్తే ఇంక అన్ని వరుసగా చెప్పాలా, హజ్ హౌస్లు నిర్మాణించారు, షాదీ ఖానాలు నిర్మించినారు, దుల్హాన్ పథకం
హజ్ హౌజులు అంటే కడపలో విజయవాడలో ఒకటి ఇచ్చారు, కడపలో పూర్తి అయిపోయినట్టుంది.
పూర్తి అయిపోయిందని నాశనం చేసినారు. అక్కడ డిప్యూటీ సీఎం గారు ఉండి కూడా, మైనార్టీ డిప్యూటీ సీఎం ఉన్నాడు కానీ దాని చుట్టూ చెట్లు పెరిగిపోయినాయి. నేను ప్రాక్టికల్గా చూసిన, నా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయి. లాస్ట్ ఒక మీటింగ్లో కూడా చెప్పాను నేను రాజంపేటలో, కడపలో. అట్లాంటి పరిస్థితుల్లో ఉన్నారు. తర్వాత ఎన్నో దుల్హాన్ పథకం ఇచ్చాడు, పెళ్లి పీజీకి చేసుకోవడం. అయ్యో అమ్మాయి పెళ్ళి అంటే ప్రతి ఒక్కరు భయపడతాడు. ధైర్యంగా మా అమ్మాయికి పెళ్లి చేయగలను అనే ధైర్యం తెచ్చినటువంటి మహానుభావుడు chandrababu. చేసి తర్వాత వాళ్ళు పెళ్ళిళ్ళు ఈజీగా చేసుకోవడానికి షాదీ ఖానాలు నిర్మించారు రెండు వందల యాభై పైన. ఒక్కటి నిర్మించిందా ఈ ప్రభుత్వము ఐదేళ్లలో? నాలుగున్నర సంవత్సరాల్లో ఎన్ని నిర్మించారండి ఐదేళ్లలో సారు? హజ్ హౌస్లు ఏంటి, షాదీఖానాలు ఏంటి, మసీదులు మరమ్మతులు ఏంటి? ప్రతి మసీదుకి కూడా మరమ్మతు చేయించేటట్టు లక్ష లక్షలు పెట్టి మరమ్మతులకు ఇచ్చాడు సౌకర్యము. అలాంటి హజ్జుకు పోయే వాళ్ళకి ఎన్నో ఫైనాన్షియల్గా ఇచ్చారు. పేదవాడు అయ్యో నేను పోవాలా మక్కా మదీనా చూడాలనుకుంటే డబ్బులు లేకపోతే వాళ్ళు కూడా దేవుని దగ్గరికి పోయి దానికి పర్మిషన్ ప్రభుత్వం ద్వారా పథకం పెట్టేసి వాళ్ళు కూడా ఇప్పించారండి. ఇలాంటి పథకం ఇక్కడ ఎక్కడా కనిపించలేదు ఈ నాలుగున్నర సంవత్సరాలు.
అంటే మీరు ఇప్పుడు చెప్పిన దాంట్లో కూడా షాదీఖానాలు కానివ్వండి, షాదీఖానాల్లో ముఖ్యంగా దుల్హన్ పథకం అనేటువంటిది అసలు ఈ ఐదేళ్లలో మేము అందించినాం, మేము ముస్లిం మహిళలకు అందించామంటున్నారు.
అందించినారు అందించినారు కాదు సార్, లాస్ట్లో జీవో ఇష్యూ చేశారు. అది ఓ six months back G O issue చేసినారు. దాంట్లో ఏం కండిషన్స్ తెలుసా సార్? పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇద్దరు టెన్త్ క్లాస్ పాస్ కావాలంట. నేను ముప్పై పెళ్ళిళ్ళు కట్టాను నేను ఈ మధ్యలో. అలాంటి రెండే రెండు ఉన్నాయి. ఇంకా ఇరవై ఎనిమిది మంది టెన్త్ క్లాస్ కాదు. పేదవాళ్ళకి కదా సార్ అది. పేదవాళ్ళు తెలిసి నువ్వు డిగ్రీ పాస్ కావాలా, నువ్వు టెన్త్లో, అమ్మాయిలు అసలు లో ఎడ్యుకేషను. ఆ కండిషన్ అనేది పెట్టి ఇప్పుడు ఎట్లంటే నువ్వు నీకు ఉద్యోగం ఇస్తాను చంద్రుడు ఇట్లు పట్టుకున్నట్లుంది. అది పాసిబుల్ సార్? అది అది పెట్టి వేస్ట్,
అంటే సార్ నాకు ఇక్కడ ఒక్క డౌటు, సంక్షేమ పథకాలు అందించడానికి షరతులు పెట్టడం ఏంటి? ఇప్పుడు మనం చూస్తే ఈ ఒక్క పథకం అనే కాదు, అనేక పథకాలు ఈ రోజున అమ్మ ఒడి కానివ్వండి, లేదంటే ఆసరా కానివ్వండి, చేయూత కానివ్వండి, ఈ పథకాలు అందాలి అంటే మీ ఇంట్లో మూడు వందల కంటే తక్కువ యూనిట్లు కరెంటు కావాలి. సంక్షేమ పథకానికి కరెంటు బిల్లులకి పెట్టడం ఏంటి? దుల్హన్ పథకానికి టెన్త్ క్లాస్ చదువుకి ముడి పెట్టడం ఏంటి? ఇదేమైనా కరెక్ట్ వే అనిపిస్తుందా?
జీరో. ఎవరికి బెనిఫిట్ ఇవ్వకూడదని ఊరికే ఉన్నాడమ్మా మనోడు అంటారే, ఆ విధంగా మతకు పథకం ఉంది. ఎందుకు సార్ ఆ పథకాలు వేస్ట్ పథకాలు? కరెంటు బిల్లుకి మీరు అన్నట్లు ఏం సంబంధం సార్? కరెంటు బిల్లు మూడు వందలు వస్తే ఫ్రీగా ఇవ్వాలి. chandrababu గారు ఫ్రీ అనౌన్స్మెంట్ చేశారు అది కరెంటు బిల్లు. ఈయన చెప్పేసి ఏడు సార్లు తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచినాడు. ఎందుకంటే కరెంటు బిల్లు పెరిగింది కాబట్టి are not eligible, delete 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 అందరినీ డిలీట్ కింద ప్రాసెస్ కింద తీసుకుపోయినాడు. ఫస్ట్ టైం వస్తుంది, ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్కి ఇస్తా బెనిఫిట్, నెక్స్ట్ టైం నేను మూడు వందలు కరెంట్ వచ్చింది కదా, రెండో తారీఖు బెనిఫిట్ కట్, అట్లా అట్లా వేసాడు. ఆటో డ్రైవర్లు అయితే మనం చాలా అన్యాయం ఫీల్ అయింది అనంతపూర్లో. The will give ten thousand rupees sir, మాకు పెట్రోల్ ధరలు అన్నీ పెంచేసి అవి ఇవి ట్యాక్స్లు పెట్టేసి ముప్పై వేలు తీసుకుంటున్నాడు అని చెప్పారు. కానీ సంక్షేమ పథకాలు కాదు సార్ అవి. ఇప్పుడు మందు ఉంది సార్, మందు మద్యం నిరూపిస్తానన్నాడు, పెంచేసినాడు కొత్త కొత్త. ఎంతోమంది ప్రాణాలు పోయినాయి సార్, ప్రాణాలతో చెలగాటమన్నాడు. భూమి భూమి అంట, భూమి భూమి కాదు భూమి పైన ఉండని చెప్పాడు మనోడు. అలాంటి పథకాలు అవసరమా సార్? అలాంటివి అవసరమా? సంక్షేమ పథకాలు అవి ప్రభుత్వం డబ్బు సంపాదించుకోవడానికి ప్రజలతో ఆడుకుంటుందా? అలాంటి పరిస్థితులు ఈ ప్రభుత్వం ఉంది సార్. కాబట్టి ఆ సంక్షేమంలో chandrababu గారికి రెండు కళ్ళు అండి. సంక్షేమము వాళ్ళ యొక్క అభివృద్ధి అనేది రెండు కళ్ళు. వీళ్ళకి కళ్ళు లేవు, సంక్షేమం తెలియదు సార్, ఎప్పుడు చెప్తుంటారు మీటింగ్లు. అలాంటి పరిస్థితుల్లో ప్రస్తుత ప్రభుత్వం ఉందని నా ఉద్దేశం సార్.
అయితే మీరు ఇందాక అన్నట్లుగా రాష్ట్రంలో ఎన్నో మస్జిదులు మరమ్మతులకి లక్షల కొద్ది నిధులు కూడా కేటాయించారు.
కోట్లు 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 ఇచ్చారు, కోట్లు ఇచ్చారు. నేను చిన్నప్పటి నుంచి అనంతపూర్లో చాంద్ మసీద్ చిన్నగానే ఉండింది, ఇప్పుడు అది ఒక ప్యాలెస్ మాదిరి ఉంది. గు గుల్జార్పేటలో మసీద్ అట్లనే యాభై యాభై లక్షలు ఇచ్చారు ఆ మసీదులకి. చాలా బాగా రెనోవేట్ చేసినారు సార్. దానికి ఆయన అల్లానే గెలిపిస్తాడు సార్ అని నా ఉద్దేశం.
అయితే వాటితో పాటుగా చూస్తే మీరు అన్నట్టు ఇమాం మౌజంలకు కూడా అసలు గౌరవ వేతనం అనేటువంటిది
ప్రతి ఇమాము ప్రతి మౌజును chandrababu గారి పైన దువా చేయాలి. ఇప్పుడు వాళ్ళకు జీతం ఇవ్వాలి, వాళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలి, వాళ్ళ సంసారాన్ని ఆదుకోవాలని మొట్టమొదటి ప్రసం ప్రపంచంలో chandrababu గారి మైండ్లో వచ్చిందని అమలు చేసేసినాడు ఆయన. కాబట్టి నేనున్నటువంటి మన రాష్ట్రాలు అన్ని రెండు రాష్ట్రాల్లో కూడా వచ్చింది ఆ బెనిఫిట్. వాడు ఉన్నటువంటి ప్రతి మసీదులో ఒక ఇమాంకి, మసీదులో మసీదులో ఉంటే మౌజునికి నేను దీనివల్ల రిక్వెస్ట్ చేసుకోవడం అంటే వాళ్ళు ప్రతిరోజు కూడాను chandrababu గెలుపు కోసం అల్లాని దువా చేయాలని కోరుకుంటాను, చేయాలి కూడా. వాళ్ళు మనకు ఉద్యోగం ఇచ్చిన మహానుభావుడు, జీతం ఇచ్చిన మహానుభావుడు అని వాళ్ళు మర్చిపోకూడదని నా ఉద్దేశం సార్.
అట్లాగే చూస్తే ఈ రోజున అనేక అంశాలు కూడా ఇప్పుడు ముస్లిం మైనార్టీలకు సంబంధించి ముఖ్యంగా చూస్తే వక్ఫ్ బోర్డ్ భూములు, వాటిని ఏ విధంగా అసలు కబ్జా చేశారు, ఏమిటి, ఏ విధంగా వాటిని ఆ భూముల్ని దోచేస్తున్నారు అనేటువంటిది కూడా చూస్తున్నాం. అంటే ఒక పక్కన హిందువులకు సంబంధించి దేవాలయాల భూములు ఉంటాయి, ఆ దేవాలయాల భూములు కొట్టేస్తా ఉన్నారు. ఆఖరికి వైసీపీ ఎమ్మెల్యేలు శ్మశానాల భూముల్ని కూడా వాళ్ళు కబ్జాలు పెట్టేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు వక్ఫ్ బోర్డ్ భూములు వాటి పరిస్థితి ఎలా ఉంది మీరు చెప్పండి అసలు.
సార్, ఒక బోర్డు భూములు అనేవి ఒకప్పుడు శివార్లో ఉండేవి, ఇప్పుడు గుంటూరులో ఉంది, రెండు వందల ఎకరాలు ఉంది. Centre heart of the town అయిపోయింది అది. వాటిపైన వీళ్ళు కన్ను పడింది, కన్ను పడేసి ఆ కేసులు ఇంకా బయటికి రాలేదు. కొన్ని కొన్ని వచ్చినాయి, కానీ మన నాయకునికి అన్నీ తెలుసు, ఎవరెవరు ఏమేమి కబ్జాలు జరిగినా అన్నీ ఉన్నాయి. సైలెంట్గా జరిగింది అది, ఎందుకంటే హై అథారిటీస్ కమాండ్లో జరిగింది, కన్సైకిల్లో జరిగింది అది. ఎందుకంటే వందల కోట్లు కదా, అలాంటివి కబ్జాలు జరుగుతూనే ఉన్నాయి సార్. ఇంతకుముందు ఇలాంటి కబ్జా పదము లేదు, ఎస్పెషల్లీ వక్ఫ్ బోర్డు పదం పని. ఇప్పుడు మీరు అన్నట్లు శ్మశానాలు కూడా వదలడం లేదు. శ్మశానాలు వదలడం ఏంటంటే మీరు అర్థం చేసుకోండి అది సార్. వక్ఫ్ బోర్డు ఆస్తులకు రక్షణ కావాలా, మైనార్టీస్లకు రక్షణ కావాలా, మైనార్టీస్లకు అభివృద్ధి కావాలా, మైనార్టీస్లకి స్కీమ్స్ కావాలంటే ఒకే ఒక్క నాయకుడు chandrababu, ఒకే ఒక్క పార్టీ తెలుగుదేశం పార్టీ.
అట్లాగే చూస్తే సార్, ఇప్పుడు మీ దాంట్లో అంటే ఉపకులాల వారీగా కానీ ఇవి చూస్తే నూర్ బాషాలు నూర్ బాషాల అంశానికి సంబంధించి గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఏ విధంగా ఉండింది, ఇప్పుడు ఈ ఐదేళ్లలో మరి జగన్మోహన్ రెడ్డి పాలనలో అసలు ఏ విధమైనటువంటి లబ్ధి చేకూరింది వాళ్ళకంటే ఏం చెప్తారు?
భలే టెంప్టింగ్ క్వశ్చన్ అడిగినారు సార్ మీరు. షూర్. ఒకటి, అది రాష్ట్రంలో ఉన్నటువంటి పద్దెనిమిది లక్షల నూర్భాషలకు సంబంధించిన ప్రశ్న సార్. అది ప్రతి నూర్భాషీనికి తెలుసు. ప్రపంచంలో ఉన్నారు నూర్భాషీలు, కువైట్లో ఉన్నారు, దుబాయ్లో ఉన్నారు, ఇండియాలో ఉన్నారు, అమెరికాలో ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నూర్భాషీలు ఒకటి గమనించాలి sir. First time M L A ticket ఇచ్చింది chandrababu, విజయవాడ వెస్ట్ నాగుల్ మీరా గారికి, ప్రపంచంలోనే. అది ప్రతి ఒక్కరు గమనించాలి. తర్వాత ఆయనకి మళ్ళీ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు, క్యాబినెట్ ర్యాంక్ రెండు. మూడోది వచ్చేసి బాబన్ గారికి నూర్భాష ఫెడరేషన్ క్రియేట్ చేసి చైర్మన్ పోస్ట్ ఇచ్చారు, లబ్బిపేటలో పెట్టారు అది ఆఫీస్. ఇంకొకటి మళ్ళా చమన్ గారికి అనంతపురం, ఉమ్మడి అనంతపురంలో ఒక జిల్లా పరిషత్ చైర్మన్ పోస్ట్ ఇచ్చాడు, క్యాబినెట్ హోదాలు. తర్వాత నూర్జహాన్ గారికి మేయర్ పోస్ట్ ఇచ్చారు మన ఏలూరు. తర్వాత పామిడిలో మున్సిపల్ చైర్మన్ ఇచ్చారు గౌస్ గారికి. అలాంటివి ఎన్నో పథకాలు పొజిషన్లు ఇచ్చేసి రాజకీయంగా ఆదుకునే వాళ్ళు, రాజకీయంగా ముందంజకు తోడ్పడేటువంటి ఏకైక వ్యక్తి chandrababu.
అలాగే చూస్తే ఇప్పుడు అంటే జనరల్గా ఈ ఎలక్షన్స్ కాబట్టి మేనిఫెస్టో అనేటువంటిది కూడా చాలా కీలక పాత్ర పోషిస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు రోజుల క్రితం ఒక మేనిఫెస్టో ఇచ్చారు. ఆ మేనిఫెస్టోలో మళ్ళీ గతంలో ఏదైతే నవరత్నాలు అని చెప్పి ఇచ్చారో దాన్నే ఇప్పుడు మార్చి నవరత్నాలు ప్లస్ అన్నారు తప్పితే ముస్లిం మైనార్టీలకి ఏం చేస్తాం, క్రిస్టియన్ మైనార్టీలకి ఏం చేస్తాం, ఎస్సీ ఎస్టీ బీసీలకి ఏం చేస్తాము, ఇవేమీ చెప్పినటువంటి పరిస్థితి లేదు. అలాగే నిన్న కూటమికి సంబంధించి మీది ఏదైతే మేనిఫెస్టో కూడా విడుదల చేశారో అందులో క్లియర్గా పెట్టారు ముస్లిం మైనార్టీలకి యాభై ఏళ్లకే పెన్షన్ ఇస్తాము అని చెప్పి, అలాగే నూర్ బాషాలకి ప్రత్యేక కార్పొరేషన్ ఎస్
వంద కోట్లు వంద కోట్లు ప్రతి సంవత్సరము, వంద కోట్లు ప్రతి సంవత్సరం ఇస్తే ఐదేళ్ళు ఐదు వందల కోట్లు ఇస్తే ఒక్కొక్క జిల్లాకి మనము ఒక యాభై లక్షలు ప్రతి పోతే పది జిల్లాలు ఉన్నాయి సార్, పాత జిల్లాలు ఇస్తే జిల్లాల్లో ముస్లిమ్స్ మా యొక్క పది జిల్లాల్లోనే ఉన్నారు. మా యొక్క నూర్భాష సోదరులు వేరే జిల్లాల్లో లేరు ఎక్కువ. అందులో రాయలసీమలో ప్రిడామినెంట్గా ఉన్నారు. అందులో మన పార్టీకి ఓటేసే వాళ్ళంతా కూడా మా వాళ్ళే వేస్తారు. కాబట్టి అది చాలా బ్రహ్మాండమైన వరం. అలాంటిది ఏది ఇలేదే. ఇహ ఈ నాలుగున్నర సంవత్సరంలో ఒక్క నూర్భాష సోదరునికి ఒక వెహికల్ లోన్ ఇచ్చాను, లేకపోతే పలానా నూర్భాష సోదరునికి ఒక్క రూపాయి లోన్ ఇచ్చినాను, లేకపోతే పది రూపాయలు ఏదన్నా ఐటెం ఇచ్చినాను, అవన్నీ ఈ లేవు సార్, జీరో. అది ఇది ఒకే ఒక మన రఫీ అని పులివెందుల అబ్బాయికి ఇచ్చాడు సార్ చైర్మన్ పోస్ట్, ఒకే పోస్ట్ ఇచ్చాడు. ఆ పోస్ట్ ఇచ్చాం నుంచి ఆ వ్యక్తి కనిపించడం లేదు. ఎందుకంటే ఆయనకి పైసా ఫండ్స్ లేవు. ఏ పెళ్ళిలో పోయినా ఏమన్నా ఏమన్నా కుట్టు మిషన్లు ఇస్తావా, ఏమైనా ఫోటోస్టాట్ మిషన్లు ఇస్తావా, ఏమైనా వెహికల్ లోన్స్ ఇస్తావా, ఏమి ఇస్తావా మనకంటే ఏం చెప్తాడైనా?
ఆయన ప డీజిల్ పెట్రోల్ వేసుకొని తిరగాల్సిన పరిస్థితి.
అదేగాక అసలు ముఖ్యంగా చూసుకుంటే ఆనాడు పా పాదయాత్ర చేస్తున్నటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీల్లో ఒక ప్రధానమైనటువంటి హామీ మీ ముస్లిం మైనార్టీలకి ఇస్లామిక్ బ్యాంక్ తెస్తామని చెప్పేసి అని అన్నారు. ఏమైంది?
అదే కదా సార్, ఇస్లామిక్ బ్యాంక్ కాదు, ఉన్న బ్యాంకులో ఎవరికైనా లోన్ ఇప్పించినారా? ఒక్కరికి లిస్ట్ చేయమని చెప్పండి. నేను ఇట్లా రా రహీంకి ఇచ్చాను లోను, లేకపోతే ఇట్లా ఫక్రూబీకి ఇచ్చాను లోను, ఏమీ లేదు సార్. ఊరికి ఇస్లామిక్ బ్యాంక్ అంటే బ్యాంక్ ఖాళీ ఉన్నట్టు ఉంటుంది అంతే. అది
అదే కాకుండా ఈ రోజున చూస్తే ఇమాం మౌజంలకు కూడా ఇప్పుడు ఐదు వేల రూపాయల గౌరవ వేతనం ఇస్తా ఉంటే రేపు కూటమి అధికారంలోకి వచ్చాక పదివేల రూపాయలకు వాటిని పెంచుతామన్నారు. అలాగే అర్హత కలిగినటువంటి ఇమాంలకు కూడా ప్రభుత్వ ఖాజీలుగా అదే ఏంటి అంటే ఈ అంశాలు మరి అటు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి మేనిఫెస్టో, ఇప్పుడు ఇక్కడ మీ కూటమిలో ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి అంశాలు, ఈ రెండింటిని బేరీజ్ చేసుకుంటే మరి ఏం చెప్తారు దాని మీద?
ఖాజీలుగా దాంట్లో చెప్పడానికి ఏం లేదు సార్. వాళ్ళు ఇచ్చిందంతా ఇంప్లిమెంటేషన్ రాలేదు, రాదు కూడా. ఇప్పుడు ఖాజీల అపాయింట్మెంట్ అనేది ఖచ్చితంగా జరిగేది. ఇది ఇప్పుడు ఉన్నారు కదా ఇమాములు, హైలీ క్వాలిఫైడ్ ఉంటారు, వాళ్ళు ఖాజీలకి ఇస్తే పెళ్ళిళ్ళు చేస్తారు సార్ ఖాజీలని. అది గవర్నమెంట్ పోస్ట్, గౌరవ వేతనం వస్తుంది, పెళ్ళిళ్ళలో కూడా వాళ్ళకి గౌరవం ఉంటుంది. అలాంటి పోస్టులు ఇవ్వడం చాలా మంచిది. వేకెన్సీస్ అని ఫిలప్ చేస్తామని చెప్పాడు సార్. చాలా ఉన్నాయి పోస్టులు, ఎందుకో ఒక్కటి కూడా ఫిలప్ చేయలే. ఒక్క ఒక్కటో ఒకటి ఒకటి ఫిలప్ చేసినట్లుంది అనంతపురంలో నాకు తెలిసి. ఎక్కడైనా నేను ఫిలప్ చేయలేదు. చాలా ఉన్నాయి ఖాజీ పోస్టులు. ఇప్పుడు ఖాజీలకు పెద్ద డిమాండ్ అయిపోయింది. నీ పెళ్ళి ఒక టైం, నా పెళ్ళి ఒక టైం, వన్ టైంలో ముగ్గురికి ఒకటే కావాలి ఖాజీ. వెయిటింగ్ బిజినెస్ అయిపోయింది. రెండు మూడు నాలుగు అయితే ఉంది టైము. కాబట్టి ఖాజీ పోస్టులు ఫిలప్ చేస్తే మనుషు మన మా ముస్లిమ్స్కి ఒక వరం సార్ అది. ఎందుకంటే అన్ని పెళ్ళిళ్ళు సకాలంలో నిర్ణయిత కాలంలో జరుగుతాయి, వాళ్ళు కూడా ఆనందంగా ఉంటారు. లేట్ అయిందనుకోండి పెళ్ళి అందరికీ టెన్షన్ అవుతుంది, టైం అయిపోతుందని. ఆ ఫ్యాక్టరీ లేకున్నట్లు ఖాజీల పోస్టులు ఫిలప్ చేసిన పరిస్థితి చాలా అవసరం ఉంది. ప్రతి మైనార్టీ సోదరులు కూడా ఇది గమనించాలి. అరే chandrababu వస్తే మనందరూ ఖాజీలు పెరుగుతారు, మన మ్యారేజెస్కి వస్తారు, దుల్హాన్ పథకం ఇస్తాడు, మనకి ఫంక్షన్ హాల్ ఉంది, ఫంక్షన్ హాల్స్ అర్థంలో ఆగిపోయినాయి, మదనపల్లి అర్థంలో ఆగిపోయింది, కడపలో అర్థంలో ఆగిపోయింది. చూస్తే విషాదకరం అంతే. ఇట్లా టాప్ లేకున్నట్లు అయిపోయినాయి అవి. ఎట్లా ఐదేళ్ళ వల్ల అల్లా దయవల్ల అట్లే ఉంటున్నాయి. వాటిని కూడా కొన్ని స్టార్టింగ్లోనే అయిపోయినాయి. కాబట్టి chandrababu వస్తే అవన్నీ నిర్మాణాలు జరిగితే అందరికీ పెళ్ళి అనేది ఒకటి ఇంపార్టెన్స్, చదువు ఒకటి, విదేశీ విద్య ఇట్లాంటివి, తర్వాత మ్యారేజ్ నెక్స్ట్, ఉద్యోగం మస్ట్, ఇలాంటివన్నీ ముఖ్యంగా నేను చెప్తున్నాను సార్.
అవును
ఇరవై ఐదు లక్షల మంది యూత్ ఉన్నారు ఇప్పుడు కొత్తగా నమోదైన వాళ్ళు. ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళు క్రాస్ అయ్యి ఓటెక్కు వాళ్ళందరూ ప్రతి ఒక్కరు కూడాను chandrababuకి వేయాల్సింది. ఆయన ఈ పదవులకు ప్రాణం పోస్తాడు సార్, పదవుల పందరి వేస్తాడు ఆయన. వీళ్ళంతా అట్లా కాదే, ఏదో ఒకటి నోటిఫికేషన్ అన్ని ఇచ్చారు. ఇప్పుడు ఆ ఉద్యోగాలను ఎవరు ఇవ్వాలా? chandrababu గారు ఇవ్వాలా? ఆ నోటిఫికేషన్ ఐదు ఆరు ఆరు వేలు పోస్ట్ ఒక పోస్ట్ ఇచ్చాడా? కానిస్టేబుల్స్ ఆరు వేలు పోస్ట్ ఒకటి లే ఒకటి లే. వాళ్ళందరికీ ప్రాణం పోయాలి అంటే chandrababu రావాలి
సార్. ఇంకొక మాట ఏమిటి అంటే హజ్ యాత్రకి వెళ్ళేటువంటి వాళ్ళకి గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఏ రకంగా వాళ్ళకి ఆర్థిక సహాయం అందింది? ఈ ఐదేళ్లలో హజ్ యాత్రకు వెళ్ళేటువంటి వాళ్ళ సంఖ్య ఆ రోజున ఎలా ఉండింది, ఈ ఐదేళ్లలో ఎలా ఉంది అంటే ఏం చెప్తారు?
సార్. ఆధ్యాత్మికులు అంటే చాలా స్పిరిచువల్గా ఉండేవాళ్ళు, అల్లా పైన హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉన్నోళ్ళు, ఆయన దయ ఉంటేనే హజ్జుకు పోతాం. అలాంటి వాళ్ళకి ఇప్పుడు చేసిన ప్రభుత్వం ఏమీ లేదు. ఫస్ట్ హజ్యాత్రకు హజ్భవను, తర్వాత హజ్యాత్రకు పోయే వాళ్ళకి ఒక లక్ష రూపాయలు ఆర్థిక సహాయం అందించిందంటే ఎవరు? చంద్రబాబే. ఇప్పుడు ఎవరికి ఇచ్చారు చెప్పమని చెప్పండి. వీళ్ళు చేస్తాం చేస్తాం అనుకుంటేనే ఐదేళ్ళు అయిపోయింది. ఇప్పుడు చేసి చూపించమని చెప్పండి. కాబట్టి ప్రతి మైనార్టీ సోదరుడు గమనిస్తున్నాడు ఇది. హజ్యాత్రకు వచ్చిన మహానుభావులు వాళ్ళ వాక్ ఫలిస్తుంది. వాళ్ళు కూడా chandrababu విజయానికి ప్రేయర్ చేయాలి. అయ్యా మీ దయ వల్ల, మీ డబ్బుల వల్ల, మీరు ఇచ్చిన ప్రోత్సాహం వల్ల మేము అల్లాని ఏడుకొని వచ్చినాము, ఆ అల్లా మిమ్మల్ని గెలిపించాలని అల్లాని ఏడుకుంటున్నామని ప్రతి ఒక్కరు ప్రేయర్ చేయాలి. అలాంటి పరిస్థితి మొన్న బాబు గారు జైల్లో ఉన్నప్పుడు చాలా ప్రేయర్లు చేసినారు. మద్రాసాలు ఉన్నాయి సార్, మద్రాసాలు చిన్న చిన్న పిల్లలు, అక్కడ కూడా బాబు గారు అంటే ఏమి తెలుసు. ఆ రిపేర్ కూడా ఇచ్చారు సార్. మసీదులే కాదు మద్రాసాలు కూడా చాలా రిపేర్కి ఇచ్చాడు. That is the greatest of
ఇవాళ కూడా ఇప్పుడు మేనిఫెస్టోలో కూడా పెట్టారు కదా, ప్రతి నెల మసీదుల నిర్వహణకి maintenance.
yes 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 maintenance maintenance కూడా డబ్బులు ఇస్తా అంటున్నాడు. నాట్ వాడకు మెయింటెనెన్స్ కూడా డబ్బులు ఇస్తామంటే అది ఏం సార్, ఒక వరం కాదా? ఎవడన్నా పది రూపాయలు బీదవాళ్ళు సార్, ముస్లిమ్స్లో చాలామంది ఎయిటీ పర్సెంట్ ఉన్నారు, రిచ్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఒక వంద రూపాయలు ఇవ్వలేరు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మదర్ మదర్ దేవుని దేవాలయం కదా సార్, మసీద్ మెయింటెనెన్స్ కూడా ఇస్తారంటే chandrababu గారు కష్టంగా గెలిచడానికి అదొక్కటి చాలు సార్. రేపు పొద్దున్న ఒక మనం ఎందుకు పోతాం దేవాలయం, అట్లనే మసీదుకి ఎందుకు, మసీదు నిర్వహణకి ఇస్తున్నాడు ఆయన. వాళ్ళకి ఇమాంకి ఇచ్చేది మౌజునికి ఇచ్చేది కాదు, నిర్వహణకి. దానికి ఏమైనా రిపేరు, కరెంటు బిల్లు పోయా, లేకపోతే స్మాల్ రిపేర్స్ వస్తే వాళ్ళు అడగల, క్యా భయ్ కొంత డొనేషన్ దేతే క్యా భయ్, క్యా భయ్ క్యా తు జరా కంట్రిబ్యూట్ కరో భయ్, ఓ రిపేర్ కర్నా మసీదుకు, ఏ రిపేర్ కర్నా మసీదుకు అని ఒక అల్లా యొక్క గృహానికి వాళ్ళు అడగాల్సిన పని లేకుండా చేశారు సార్ chandrababu. అది ఇంపార్టెంట్. ఎవరు అడగాల్సిన పనిలే. అయ్యా కరెంటు అదో చంద్రన్న ఉన్నాడు, నెక్స్ట్ మంత్ కొంచెం ఇటుకలు లేకపోయినాయి, చంద్రన్న ఉన్నాడు, ఆ పరుపులు వేస్తారు నమాజ్కి, పోయినాయి, అరే తీసుకోరా, బి ప్రాంక్. ఎవరిని అర్థించాల్సిన పని లేదు. అల్లా యొక్క గృహానికి ప్రభుత్వమే సహాయం చేస్తుంది. దాని అది హండ్రెడ్ పర్సెంట్ కమిట్మెంట్ సార్. అన్నిటికంటే పెద్ద బెనిఫిట్ అది బాబు గారికి వస్తుంది. ఎవరి నుండి వస్తుంది? అల్లా నుండి వస్తుందని నా ఉద్దేశం. కాబట్టి వీళ్ళు కూడా మన మౌజన్లు వాళ్ళు కూడా తయారు చేస్తారు. తయారు చేస్తే కూడా మంచిదే, చేయకపోయినా పైనుండేవాడు చూపు పర్వాలా దేక్తా అని ఆయన చూస్తుంటాడు. అరే చంద్రన్న ఇదేదో పొరపాటు చేశాను, ఇంక పొరపాటు చేయను అనుకొని chandrababu గారికి ఇస్తాడు సార్ అధికారం.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ముస్లిం మైనార్టీలకి తెలుగుదేశం ప్రభుత్వం అనేటువంటిది ఒక స్వర్ణయుగంగా ఉండింది. మరి గడిచిన నాలుగున్నరేళ్లుగా జగన్మోహన్ రెడ్డి పాలనలో మాత్రం నరక యాతన అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రోజున జరిగిన పరిణామాలన్నీ కూడా ప్రతి ముస్లిం మైనార్టీ సోదరుడు ఈ ఐదేళ్లు గమనించాడు. ఏ విధంగా వాళ్ళు వేధింపబడ్డారు, ఏ విధంగా బాధింపబడ్డారు, ఏ విధంగా ఒక అబ్దుల్ సలాం కుటుంబం కావచ్చు, లేదంటే మిస్బా కావచ్చు, ఏదైతే తమ విశ్వాసాలు ఏవైతే ఉన్నాయో, ఖురాన్ చెప్తా ఉంది ఆత్మహత్యకు పాల్పడకూడదు, అయినా కూడా వాళ్ళు ఆత్మహత్యలకు పాల్పడ్డారు అంటే ఆ స్థాయి వేధింపులు వాళ్ళ పైన వచ్చినాయి, అంత ఇదిగా వాళ్ళని బాధ బాధ పెట్టారు. ఇవన్నీ కూడా ప్రతి అంశాన్ని, అంటే ఒక మసీద్ మరమ్మతు దగ్గర నుంచి కావచ్చు, దుల్హన్ పథకం అమలు చేయడం కావచ్చు, షాదీ ఖానాల నిర్మాణాలు కావచ్చు, హజ్ హౌజులు కావచ్చు, అలాగే హజ్ యాత్రకు వెళ్ళే వాళ్ళకి ఆర్థిక సహాయం కావచ్చు, ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో ఏ విధంగా మేము పొంది ఉన్నాం, మరి ఈ ఐదేళ్లలో అవన్నీ కూడా ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి వచ్చాక వాటన్నిటిని ఏ విధంగా కట్ చేశాడు. ముఖ్యంగా చూస్తే ముస్లిం మైనార్టీలో ఉండేటువంటి పేద విద్యార్థులు విదేశాలకు వెళ్ళి కూడా చదువుకునేటువంటి ఒక అవకాశం కల్పించింది కూడా తెలుగుదేశం ప్రభుత్వం, ముఖ్యమంత్రిగా నారా chandrababu నాయుడు గారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనించారు, ఇప్పుడు ఆలోచన చేస్తా ఉన్నారు, తాము ఏం కోల్పోయాం, ఏం నష్టపోయాం ఈ ఐదేళ్లలో అనేటువంటిది ప్రతి ఒక్కటి కూడా ఈ రోజున ముస్లిం మైనార్టీ వర్గం చూస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో మాత్రం వాళ్ళంతా కూడా ఐక్యమై అందరూ కలిపి తెలుగుదేశానికి, జనసేనకి, అలాగే కూటమి ఏదైతే ఉందో ఈ కూటమికి ఓటు వేయించి కూటమినే గెలిపించుకుంటారు అన్నటువంటి భావాన్ని కూడా Telugu Desam party minority cell coordinator Shaik Sha Vali గారు వ్యక్తం చేస్తా ఉన్నారు. Thank you sir.